ఫ్రెండ్స్, నేను సింపుల్ డోరీస్ రెడీ చేస్తున్నాను. ఫోర్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నాను. అదేవిధంగా స్ట్రైట్ అడ్డం కూడా ఫోర్ అండ్ హాఫే. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ బార్డర్ క్లాత్ నాకు కొంచెమే మిగిలింది, అందుకనే ఉన్న దాంట్లో సరిపెట్టుకుంటున్నా. పీసెస్ కూడా స్ట్రైట్ పీసెస్ తీసుకున్నాను, చిన్న పాప. ఈ విధంగా ఫోల్డింగ్ చేసి సన్నగా స్టిచ్ వేస్తున్నాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం సైడ్ కట్ చేసేసుకోవాలి. ఖర్చు ఒక పావించు ఖర్చు ఉంచుకొని ఎక్స్ట్రా మొత్తం కట్ చేసేయాలి. నీడిల్లో దారం ఎక్కించి పెట్టి ఉంచాను ఫస్టే. ఈ విధంగా మనం ముడి వేసుకోవాలి. ఈ విధంగా డోరీని అయితే తిప్పేయాలి. ఈ విధంగా డోరీస్ తిప్పేశాను.
అసలు మిషన్ స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా ఈ విధంగా డోరీస్ రెడీ చేసుకోవచ్చు. ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి సమోసా టైప్లో. అదేవిధంగా ఈ బ్లూ క్లాత్ను కూడా ఈ విధంగా తీసుకోవాలి, మస్టర్డ్ క్లాత్ని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ బార్డర్ క్లాత్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. చిన్న పాపకి ఈ డోరీస్ మనం స్టిచ్చింగ్ చేసుకున్నాము. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ డోరీ తిప్పి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇక్కడ సెంటర్లో ఇలా పెట్టాలి. క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి టూ సైడ్స్. మళ్ళీ సెంటర్కి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఒక స్టిచ్ వేసేసి కట్ చేసుకోవాలి. ఇలా ఉల్టా తిప్పేస్తే మనకి డోరీ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా లోపల మనం గోల్డ్ కలర్ పెట్టుకున్నాం బార్డరు, పైన ఏమో ఒరిజినల్ క్లాత్ పెట్టుకున్నాం కాబట్టి ఈ విధంగా డోరీ వచ్చింది. అలానే ఇంకోటి కూడా స్టిచ్ చేసేద్దాం. ఈ విధంగా ఎడ్జ్కి పెట్టి ఈ క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసి ఇట్లా ఫోల్డ్ చేయాలి. మనకి డోరీ వచ్చేసింది ఈజీగానే. ఇప్పుడు మనకి డోరీస్ ఈ విధంగా వచ్చాయి. చాలా సింపుల్.
ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి.